నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ అంతా కూడా నకిలీ మద్యం, jogi ramesh బ్రదర్స్ ఇదే సబ్జెక్ట్ నడుస్తుంది. మరి ఈ సబ్జెక్ట్లో ఇంకా కీలకమైన అంశాలని సిట్టు సేకరించినట్టు తెలుస్తుంది. అసలు జోగి రమేష్కి ఈ నకిలీ మద్యానికి సంబంధం ఉందా లేదా అని సిట్టు చాలా క్షుణ్ణంగా విచారిస్తే ఆధారాలు పక్కాగా ఉన్నాయి కాబట్టి జోగి బ్రదర్స్ జైలుకి వెళ్ళారు. కానీ jogi ramesh ఏమో పాప పుణ్యం తెలియదని చెప్పి ప్రచారం చేస్తాడు. అంటే రికార్డెడ్గా లేదా, లేదంటే ఈయన చేసిన లావాదేవీలు ఏ విధంగా జరిగాయి, ఎలా జరిగాయి అని కూడా ఎంక్వైరీ చేస్తే అద్దేపల్లి బ్రదర్స్ జనార్దన్ రావు, జగన్మోహన్ రావు వీళ్ళిద్దరు కూడా గత కొంతకాలంగా ఈ నకిలీ మద్యం అంటే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో కూడా ఈ నకిలీ మద్యం వ్యవహారం ఇబ్రహీంపట్నం కేంద్రంగా అప్పటి పెడన ఎమ్మెల్యే, ప్రస్తుత మాజీ మంత్రి ఈ జోగి రమేష్ కనుసన్నలో జరిగిందనేది సిట్టు ఎంక్వైరీలో రకరకాల సమాచారం వస్తుందనేది మనకు అందుతున్న సమాచారం. మరి దీంట్లో దాదాపుగా 5 లక్షల, 3 లక్షల, 6 లక్షల, 10 లక్షల, 8 లక్షల అంటే మరి ఆ రోజు నకిలీ మద్యం వ్యవహారం సంబంధించిన ఈ మందు తయారీలో రకరకాల ముడి పదార్థాలు రకరకాలు తీసుకొచ్చి అవన్నీ కూడా తయారు చేసి ఇతర జిల్లాలకి ఎక్కడైతే బిల్డ్ షాప్లోనే ఆడ పంపించి ఏర్పాటు చేయటం. మరి దీంట్లో జోగి రమేష్కి, జోగి రాముకి అంటే వీళ్ళిద్దరికి అంటే తీసుకోవడం రాము, డైరెక్షన్ ఏమో jogi ramesh. అద్దెపల్లి బ్రదర్ దగ్గర నుంచి ప్రతిసారి వారానికా, 10 రోజులకా, నెల రోజులకా అనే దానికంటే ప్రతిసారి కూడా ఇన్ని లక్షల రూపాయలు 5 నుండి 8, 9, 10 లక్షల రూపాయల వరకు జోగి బ్రదర్స్కి నకిలీ మద్యం సంబంధించిన వాటాలు అంటే వాళ్ళ కమిషను, మీకు సహకరిస్తాం, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, దాంట్లో డబ్బులు మాకు ఇంత ఇవ్వాలని చెప్పి ఒక ఒప్పందాలు. మరి ఆ ఒప్పందాలే ప్రతిసారి కూడా వాట్సాప్ కాల్లోనే jogi ramesh ఈ అద్దేపల్లి జనార్దన్ రావుతో ఫోన్లో మాట్లాడతాం, డైరెక్షన్ ఇవ్వడం, కలెక్షన్ వాళ్ళ తమ్ముడు జోగి రాము తీసుకోవడం. మరి అద్దేపల్లి జనార్దన్ రావు ఎప్పటికప్పుడే మరి సిట్ విచారణలో, ఎక్సైజ్ విచారణలో కూడా చాలా స్పష్టంగా చెప్పినట్టు తెలుస్తుంది. రమేష్ పాత్ర ఏంటి, జోగి రాము పాత్ర ఏంటి, ఎక్కడెక్కడ ఎంతెంత డబ్బులు ఇచ్చాం, ఎక్కడ ఇచ్చాం, ప్లేసు అన్నీ చాలా క్లియర్ కట్గా చెప్తున్నారు సిట్టు. అంటే దీన్ని బట్టి ఈ పక్కా ఆధారాలను చాలా క్లారిటీగా అర్థమవుతుంది. జోగి బ్రదర్స్కి కఠినమైన శిక్షలు పడే అవకాశం లేకపోలేదు అనేది ఇంకా సిట్టు ప్రాథమికంగానే సమాచారం. ఇలాంటి విషయాలు బయటకు వస్తే ఇంకా డెప్త్కి వెళ్ళి ఇంకా ఎంక్వైరీ చేస్తే ఈ జోగి బ్రదర్స్కి ఈ అద్దేపల్లి బ్రదర్స్ మధ్య నకిలీ మద్యంలో ఏ జిల్లాల్లో సాగింది, ఏ జిల్లాలో ఎవరెవరితో సంబంధాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఈ నకిలీ మద్యాన్ని సరఫరా చేశారు, ఎన్ని బెల్ట్ షాపులకు వెళ్ళాయి, ఏ జిల్లాలో ఎవరి పాత్ర ఉంది, ఏ పార్టీ సంబంధించిన నాయకులు దీనికి అందరికీ పాత్రదారులుగా సూత్రధారులుగా ఉన్నారు, ఇవన్నీ కూడా చాలా సూక్ష్మంగా సిట్టు విచారిస్తుంది. మరి ఖచ్చితంగా ఇవాళ వస్తున్న సమాచారం అయితే ఖచ్చితంగా జోగి బ్రదర్స్కి నకిలీ మద్యంతో ఖచ్చితంగా లింక్ ఉంది అని చాలా స్పష్టంగా చెప్తున్నారు సిట్ అధికారులు, ఎక్సైజ్ అధికారులు కూడా. మరి కోర్టుకి ఇచ్చే రిపోర్ట్ కూడా అలాగే ఉంటుంది. మరి ఇంకా పక్కా ఆధారాలు కూడా ఇచ్చే అవకాశం ఉందన్నారు. మరి వీళ్ళిద్దరితోనే కాకుండా జోగి కుటుంబంలో వారి కుమారుడికి కానీ వాళ్ళ సతీమణికి కానీ మరి ఈ వ్యవహారంలో కూడా లావాదేవీలు భాగస్వామ్యం ఏమన్నా ఉందని కూడా ఆ కోణంలో కూడా సిట్ విచారిస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఇంకా రానున్న రోజులు, ఇంకా 2-3 రోజుల్లో జోగి కుటుంబంలో ఎవరికి ఈ లింక్ ఉంటుంది, ఈ నకిలీ మద్యంలో ఎవరు భాగస్వామి ఉంది కూడా సిట్ తేల్చే అవకాశం ఉంది. కాబట్టి మరి గంట గంటకే మారుతున్న ఈ ఎంక్వైరీలో ఎవరెవరి మెడకు చుట్టుకుంటుంది ఈ నకిలీ మద్యం, జోగితో స్టార్ట్ అయింది, ఎవరి వరకు వెళ్ళి ఆగుతుందో చూడాలి. ఇవాళ రేపట్లో ఇంకా సిట్ కొత్త సమాచారాన్ని బయటకు చెప్పే అవకాశం ఉందంటున్నారు. మరి ఈ సమాచారంలో మరి ఇంకెంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులా లేదంటే ఇంకెవరన్నా కీలక వ్యక్తులు ఉన్నారో కూడా 2-3 రోజుల్లోనే బయటకు వచ్చే అవకాశం ఉందనేది పోలీస్ అధికారులు, ఎక్సైజ్ అధికారులు అనుకుంటున్నట్టు మనకున్న సమాచారం. మరి ఎవరి పేర్లు బయటకు వస్తే చూడాలి. ఆధారాలు అయితే చాలా స్పష్టంగా పక్కాగా ఉన్నాయనేది చాలా క్లియర్ కట్గా పోలీస్ అధికారులు చెప్తున్నారు. కాబట్టి జోగి బ్రదర్స్కి కఠినమైన శిక్షలే ఉండే అవకాశం ఈ నకిలీ మద్యం వ్యవహారంలో లేకపోలేదని కూడా పోలీసు వర్గాలు పేర్కొంటున్నాయి. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, SD, BSA motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. 4 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address SRK bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, GNT road, Eluru. మా ఫోన్ నెంబర్స్ 8179353366, 8179453366.